హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు మనం చేదు కాకరకాయ ఫ్రై టమాటో రసాన్ని సింపుల్గా ప్రిపేర్ చేసేద్దాం రండి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక అర కేజీ చేదు కాకరకాయని తీసుకుని పీల్ తీసి చిన్న చిన్న ముక్కలు చక్రాల కింద కట్ చేసుకుని లోపల కూడా ఇక్కల్ని తీసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి కాకరకాయ ముక్కల్ని తీసుకుని ఒక చిటికెడు పసుపుని, ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని పసుపు సాల్ట్ కలుపుకున్నాం కదా, ఒక 50 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయలు, ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూన్ కల్లుప్పుని యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టుకుని పొడిని పక్కకు తీసుకోండి. ఇప్పుడు
15 నిమిషాల
తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని గిన్నెలో నుంచి ప్లేట్లోకి తీసుకోవాలి. లాస్ట్ వచ్చింది కదండి వాటరు, అది యూజ్ ఉండదు. ఎందుకంటే ఇలా మనం చేయడం వల్ల ఎంతో కొంత కొద్దిగా చేదు అనేది తగ్గుద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఒక స్పూను శనగపప్పుని, కొద్దిగా కరివేపాకుని, ఒక స్పూన్ జీలకర్రని, ఒక స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ మంచిగా వేగినాయి కదా, ఈ టైంలో కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి.
ఈ చేదు కాకరకాయ మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. రోగనిరోధక శక్తిని పెంచడంలోనూ, అలాగే దగ్గు, జలుబు, ఆస్తమా వంటి తగ్గించడంలో కూడా మంచిగా యూజ్ అవుతుంది.
కాకరకాయ ముక్కలన్నీ కూడా 80% మనకి ఇక్కడ వేగినాయి కదా, ఈ టైంలో మనం పొడి చేసుకున్నాం కదా వెల్లుల్లి కారం పొడిని ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇలా మనం వేగించుకోవడానికి ఒక 10 మినిట్స్ 12 మినిట్స్ పడుతుంది అంతే అండి, మంచిగా వేగిపోతే. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడే కొంచెం సన్నంగా కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గానే మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒక 5 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్ మీద ఉంచుకుని స్టవ్ ఆపుకుని సర్వ్ చేసుకోవడమే. చేదు కాకరకాయ అంటేనే అమ్మ బాబోయ్ అంటాం కదా, అలాంటి వాళ్ళు ఈ ప్రాసెస్లో కానీ మనం చేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
మనకి ఈ కాకరకాయ ఫ్రై ఈ కాకరకాయ ఫ్రై మజ్జిగ చారులోకి అలాగే టమాటా రసంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఈ చేదు కాకరకాయ ఫ్రైలోకి టమాటో రసం అయితే చాలా బాగుంటుంది. టమాటో రసాన్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక 4 టమాటాలని శుభ్రంగా కడుక్కుని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటాలని చింతపండును కూడా ఒకసారి మిక్సీ పట్టుకోండి. బాగా పేస్ట్లో వద్దండి, కచ్చాబచ్చాగా ఒకసారి మనం రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో అలాగే ఒక 3 గ్లాసులు వాటర్ వరకు యాడ్ చేసుకుంటూ టమాటా రసాన్ని తీసుకోవాలి.
ఈ టమాటా రసం చాలా ఈజీగానే మనం చేసుకోవచ్చు, అది కూడా 10 నిమిషాల్లోనే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
చింతపండు పిక్కలు ఇవి ఉంటాయి కదా, ఈ పిప్ప అనేది మనకి యూజ్ ఉండదు. ఇప్పుడు రసం పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒకే ఒకటి ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒకే ఒక స్పూన్ కందిపప్పుని యాడ్ చేయండి. కందిపప్పు యాడ్ చేయడం వల్ల మనకి టమోటా రసం చిక్కగా ఉంటుంది. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
మనం ప్రిపేర్ చేసుకున్న రసం పొడి ఉంది కదా, దాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలను కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ టమోటో చింతపండు రసంలోకి ఒక చిటికెడు పసుపు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మనం ప్రిపేర్ చేసుకున్న రసం పొడిని కూడా యాడ్ చేసుకుని అలాగే రుచికి తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని మరిగించుకోవాలి. ఇక్కడ మరుగుతూ ఉంది. ఇంతలో మనం తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పును కూడా యాడ్ చేసుకుని మంచిగా వేగించుకోండి. అలాగే ఒక 2 ఎల్లుల్లిపాయ రేకలను కూడా యాడ్ చేసుకోవాలి. బాగా వేగిన తరువాత మన టమోటా రసం కూడా మంచిగా మరుగుతుంది కదా, ఈ టైంలో మనం
వేగిన పోపు దినుసులను కూడా మనం ట్రాన్స్లేట్ చేసుకోవడమే టమాటా రసంలోకి.
స్టవ్ ఆపుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అది కూడా 10 నిమిషాల్లో అయిపోయే మనకి టమాటో రసాన్ని ప్రిపేర్ చేసేసుకుందాం.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అలాగే కాకరకాయ ఫ్రై సింపుల్ వేలోనే మనం ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఈజీగానే ప్రిపరేషన్ కూడా అయిపోతుంది. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.